పుల్లైబంజర గ్రామంలో ఈరోజు ఎమ్మెల్యే గారు రాగమయి గారు వచ్చారు.
మీ పేరు?
ఉపాధి పని హామీ జరుగుతుండగా అందరికీ బిస్కెట్లు ఇచ్చారు. మరి మాకు మా ఊరికి గ్రాంట్ కూడా బాగానే 30 లక్షల రూపాయలు ఇచ్చారు. సీసీ రోడ్డు, డ్రైనేజీలు ఇచ్చారు. ఇంకా రాబోయే రోజులలో చాలా సౌకర్యవంతంగా మాకు చేస్తారని మేము అందరూ ఇదివరకు కంటే ఇప్పుడు ఇంకా అధికంగా మెజార్టీతో ఈసారి ఓట్లు పడతాయని నేను అనుకుంటున్నాను. మా పుల్లైబంజర ఇప్పుడు చాలా ఐక్యతగా అందరూ ఒక మాట మీదకి వచ్చారు. ఈసారి కాంగ్రెస్కి అధిక మెజార్టీతో ఓట్లు పడతాయని మేము అందరం ఆశిస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు పెద్దబోయిన దుర్గామోహన్, మాది పుల్లైబంజర్ గ్రామం. ఈరోజు కొత్తపల్లి శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి గారు పుల్లైబంజర్ గ్రామానికి విచ్చేసి మరి ఒక ఉపాధి హామీ కూలీలందరినీ కలవటం జరిగింది. దానికి మా ఊరు తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు అదే కాకుండా ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళకున్న సమస్యలన్నీ తెలుసుకోవడం కూడా జరిగింది. ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన నిమిత్తం మిగిలిన హామీలు కూడా ఏ అయితే ఇప్పుడు అమల్లో వచ్చినవి కాకుండా మిగిలినవి కూడా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పుల్లైబంజర్ గ్రామం.
ప్రస్తుతం ఇక్కడ మనం సత్తుపల్లి నియోజకవర్గం, ఖమ్మం జిల్లా, కల్లూరు ప్రాంతంలో పుల్లైబంజర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించిన కరువు పని చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇలా మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా బిస్కెట్లు, వీటికి సంబంధించిన చాయ్, ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడున్న ప్రజలకు అందిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. మరి డాక్టర్ ఎమ్మెల్యే మట్టా రాగమయి గారు వచ్చారు. ఇప్పుడు ఆమె గారు ఇక్కడికి వచ్చి గెలవక ముందు ప్రస్తుతం గతంలో ఎన్నికలకు నిలబడే ముందు మేము మీకు ప్రజలంతా కూడా దీవించి మమ్మల్ని గెలిపిస్తే మేము మీకు చేయూతగా ఉంటామని చెప్పేసి చెప్పిన మాట నిలుపుకుంటున్నారు. ఇమా ప్రజెంట్గా ఇప్పటికి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడికి డాక్టర్ మట్టా రాగమయి ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇక్కడ గెలిచిన తర్వాతే కాదు,
ఫస్ట్ ఎవరు మాట్లాడతారు? ఒకరు మాట్లాడండి ఎవరైనా.
ఇక్కడ మట్టా రాగమయి ఎమ్మెల్యే గారు వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే. గతంలో మేడం ఓట్లు అర్జించే టైంలో నన్ను గెలిపిస్తే మీకు ఎక్కువగా సేవలు చేస్తాను, మా సేవలు మీరు వినియోగించుకోండి అని చెప్పారు. ఈ రోజు అదే మాట నిలబెట్టుకొని ఎవరైతే ఇక్కడ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పని చేస్తున్నారో వాళ్ళకి చేయూతగా నిలబడి వారి మాట నిలబెట్టుకునేందుకు వచ్చారు. అసలు మేడం గారు ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా? ఈ మహిళలందరికీ ఏం చెప్తున్నారు మేడం మాటల్లో? మేడం చెప్పండి మేడం, మీరు గతంలో వీళ్ళకి ఓట్లు వేసి నన్ను గెలిపిస్తే మరికొన్ని సేవలు చేస్తానని మీరు హామీ ఇచ్చారు. ఆ వాగ్దానం మీరు ఇప్పుడు నిలబెట్టుకున్నట్లేనా?
ఖచ్చితంగా నిలబెట్టుకున్నట్లే. నన్ను అడగడం కాదు, మా అక్క చెల్లెలందరినీ అడగండి, మీకు ఖచ్చితంగా ఆన్సర్ వస్తుంది. మరి మనం 3 ఏళ్ళు కూడా కాలేదు, కానీ నా శాయశక్తులా నేను ప్రయత్నం చేసి మన నియోజకవర్గానికి ఇప్పటికే 100 కోట్ల నిధులు మన మంత్రివర్యుల సహకారంతో ముఖ్యమంత్రి గారి చేయూతతో నేను సాధించడం జరిగింది.
మహేష్ అన్న
అందులో భాగంగా ఆల్రెడీ 50 కోట్ల వర్కులు కూడా అయిపోయినాయి. మిగతా 50 కోట్ల వర్కులు కూడా మనకి ఈ ఎన్నికల కోడ్ వచ్చినందువల్ల ఇప్పుడు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఎలక్షన్స్ అవ్వంగానే కూడా మరి మిగతా పనులు కూడా స్టార్ట్ అవుతాయి. ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా నేను సీసీ రోడ్లు మంజూరు చేయించాను. డ్రైనేజీలు లేని చోట డ్రైనేజీలు మంజూరు చేయడం జరిగింది. అలాగే మాకు వచ్చిన నిధుల్లో మరి ఎస్డిఎఫ్ నిధుల్లో నుంచి 10 కోట్లు వస్తే 6 కోట్ల వరకు కూడా నేను మరి వేసవిని దృష్టిలో ఉంచుకొని 6 కోట్ల రూపాయల వరకు మనకి మంచినీటి కోసం, బోర్ల కోసం నేను శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్ మీద మరి హాస్టల్స్ మీద ప్రత్యేక దృష్టి సారించి వాటి వసతులు మెరుగుపరచడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ లేవు, ఎక్కడైతే టాయిలెట్స్ లేవు, మరి ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ అదనపు గదులు లేవు, ఇలాంటివన్నీ నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. వాటికి కూడా నిధులు శాంక్షన్ చేయించి నేను ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎన్నికల కోడ్ అయిన తర్వాత ఆ పనులన్నీ జరుగుతాయి. అలాగే సత్తుపల్లి నియోజకవర్గంలో మన బాయ్స్ జూనియర్ కాలేజీ డిస్మాంటిల్ స్టేజ్లో ఉంది కనుక దానికి కూడా కొత్త భవనం మంజూరు చేయడం జరిగింది. గర్ల్స్ కాలేజీకి కూడా మరి ఆడిటోరియం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఈ 3 నెలల్లోనే చేసుకున్నాము. అదేవిధంగా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీల్లో కూడా ఆల్రెడీ మనం ఆ 4 గ్యారెంటీలు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. అందరూ కూడా వాటి ఫలాలు అనుభవిస్తున్నాము. అంతేకాకుండా ఎన్నికల కోడ్ వల్ల మిగతా గ్యారెంటీలు కొంచెం ఆపడం జరిగింది. మరి జూలై నెల నుంచి కూడా మనకందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు, అలాగే మహిళలకి ప్రతి మహిళకి 2500 రూపాయల అకౌంట్లో పడటము, మరి అలాగే మన ఉపాధి హామీ కింద కూడా ఉపాధి హామీ కూలీలకి సంవత్సరానికి 12,000 రూపాయల అకౌంట్లో ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతాయని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన తుక్కుగూడ సభలో రాహుల్ గాంధీ గారు ఉపాధి హామీ కూలీలను దృష్టిలో ఉంచుకొని వారికి దినసరి వేతనం 400 ప్రకటించారు. అలాగే ప్రతి మహిళ కూడా సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఇస్తానని ఆయన వాగ్దానం చేశారు. మరి ఇవన్నీ అమలు కావాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవన్నీ కూడా మనకి అందుబాటులోకి వస్తాయని మరి అందరినీ ఒకసారి నేను మనవి చేసుకుంటున్నాను. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరి హస్తం గుర్తు మీద ఓటు వేసి ఎంపీని గెలిపించుకుంటే ఖమ్మం జిల్లా నుంచి మన తరపున మన సమస్యల మీద మాట్లాడడానికి మరి మనకు ఢిల్లీలో ఎంపీ గారు ఉంటారు. మనం ఏవైనా సరే నిధులు అవన్నీ తక్షణం శాంక్షన్ చేయిస్తారు. దాని ద్వారా మన సత్తుపల్లి నియోజకవర్గం ఇంకా అభివృద్ధి పదంలో పయనిస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
నేను ఎలక్షన్ ఎన్నికల బరిలో నిలబడే టైంలో కూడా మరి నేను ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇప్పుడు కూడా వచ్చి ఈ యొక్క ప్రజలకి చేయూతగా నిలబెడుతున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా దీవించి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని మరొకసారి మీ దీవెనలు అందించాలని కోరుకుంటున్నా. ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారికి ఎస్ న్యూస్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కెమెరామెన్ రంజిత్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, పుల్లయ్య బంజరా.